నమస్కారాలు. ఈ దేశంలో ప్రధానమంత్రి మోడీ మూడోసారి అయ్యి ప్రజాస్వామ్య విలువలను మొత్తం కాలరాస్తూ ఎన్నికల వ్యవస్థనే చెప్పు చేతుల్లోకి తీసుకొని ఎన్నికల సంఘం ఈసీ మోడీ చెప్పిన విధంగానే వ్యవహరిస్తూ ఈరోజు రాష్ట్రాలలో బీజేపీతర రాష్ట్రాలలో మళ్ళీ అధికారాన్ని ఏ రకంగా దొడ్డిదారినా దొంగదారినా చేపట్టాలని ప్రజలు వ్యతిరేకంగా ఉన్నా మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో సుమారు ఎనభై పార్లమెంటు స్థానాలలో ఇలాంటి బినామీ పేర్లతో దొంగ ఓట్లతో ఎనభై సీట్లు ఎంపీలు గెలిచి దొడ్డిదారిన మూడోసారి ప్రధానమంత్రిగా అయింది. వాస్తవంగా ప్రజలు రాహుల్ గాంధీని, యూపీఏ ప్రభుత్వాన్ని స్వాగతం పలికిన దొడ్డిదారి తప్పుదారి ఎన్నికల సంఘం ఏజెంట్గా పనిచేస్తూ ఈరోజు మూడోసారి అధికారాన్ని చేపట్టి రాష్ట్రాలలో బీహార్ జరిగేటువంటి ఎన్నికల్లో కోటి మంది ఓట్లను ఒక హౌస్ నంబర్ మీద ముప్పై యాభై డెబ్బై ఓట్లను చేర్చి కోటి మంది ఓట్లను ఒక వంద అసెంబ్లీ స్థానాలలో ప్రభావితం చేసే విధంగా ఆ ఓట్లలో గెలిచే మళ్ళా రాష్ట్రాన్ని అధికారాన్ని చేజిక్కించుకోవాలని దొడ్డిదారి ప్రయత్నాలు మా రాహుల్ గాంధీ భారతదేశ పార్లమెంటు ప్రతిపక్ష నేత పార్లమెంట్లో చర్చకు అనుమతి ఇవ్వాలని గత వారం నుంచి కొట్లాడుతుంటే కనీసం చర్చకు అనుమతి ఇవ్వకుండా ప్రజాస్వామ్య విలువలను మంటగలుపుతూ ఈరోజు అధికారం ఉన్నదని చెప్పి ఈసీని వాడుకుంటూ ఈరోజు అవసరం అనుకుంటే కేసులు పెట్టి జైలుకు పంపిద్దామనేటువంటి రీతిలో రాహుల్ గాంధీ చేసే మన రాహుల్ గాంధీపై చేసేటువంటి ప్రయత్నం స్పష్టంగా మనకు కనబడతా ఉంది. పత్రికలు, మీడియా గత పదిహేను ఇరవై రోజుల నుంచి ఈరోజు అన్ని రకాల నిరసనలు తెలియజేసిన, పార్లమెంట్లో కూడా గొంతెత్తి అరిసిన స్పీకర్ కానీ, అదేవిధంగా మోడీ ప్రధానమంత్రిగా ఉండే అమిత్ షా కానీ వాళ్ళ ఇద్దరి విధానాలతో వాళ్ళ లైన్లతో పార్లమెంటు నడు నడుపుతూ మొత్తం కూడా వ్యవస్థను కూని చేసే పరిస్థితి చేస్తున్నటువంటి తీరు కనబడతా ఉంది. ఈరోజు బీహార్లో జరిగినటువంటి చేర్పినటువంటి దొంగ ఓట్లను వెంటనే మీరు విచారణ జరిపించేసి ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి నిజమైన ఓటర్లనే అవకాశం ఈసీ ఎన్నికల సంఘం కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రజాస్వామ్యాన్ని కాపాడమని ఈసీ సంఘం ఇది చేసే విధానం మంచిది కాదు. ప్రజల అభిప్రాయాన్ని తెలుసుకునే విధంగా ప్రజాస్వామ్య దేశం ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా భారతదేశంలో ప్రజలకు ప్రజాస్వామ్యాన్ని ఓటు హక్కు కల్పించే విధంగా చేసేటువంటి విధానాన్ని మొత్తం రూపుమాపే విధానం ఏదైతే ఉందో దాన్ని మొత్తము ఈ దొంగ ఓట్ల విధానాన్ని తీసివేయాలని కాంగ్రెస్ పార్టీ భూపాలపల్లి జయశంకర్ జిల్లా ఖండిస్తుంది. అదేవిధంగా అన్ని రంగాలలో కూడా ఏ రాష్ట్రంలో కూడా దొడ్డిదారిన ఎనిమిది రాష్ట్రాల్లో కూడా బీజేపీతర రాష్ట్రాలను కూలగొట్టడం జరిగింది. ఈరోజు ఢిల్లీ ముఖ్యమంత్రిని జైలుకు పంపించడం, అదేవిధంగా అన్ని రాష్ట్రాల్లో ఏదో ఒక ఈడీని ఐటీని ఉపయోగించి ప్రతిపక్ష ముఖ్యమంత్రుల మీద దాడులు చేసి ఈడీ IT చేతుల్లో వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకొని ప్రభుత్వాలను కూలగొట్టే విధానం ఏదైతే ఉందో ఇది సరైనటువంటి విధానం కాదని మేము తెలియజేస్తూ దీన్ని ప్రజాస్వామ్య దేశంలో మేధావులు, కవులు, కళాకారులు, అన్ని వర్గాల ప్రజలు కూడా గమనించాలి. వాళ్ళు చేస్తున్నటువంటి అప్రజాస్వామిక విలువలను కాలరా విలువలను కూడా దొడ్డిదారిన అధికారాన్ని చేపట్టే కొరకు ప్రయత్నం చేసే విధానం ఏదైతున్నదో దీన్ని తీవ్రంగా మేధావులంతా ఖండించాలని మేము పత్రికా మీడియా సోదరుల ద్వారా నిరసనలు తెలియజేసే కొరకే ఈరోజు ఈ యొక్క కార్యక్రమం పెట్టడం జరిగింది. మేము ఢిల్లీ రెండు రోజులు మేము పోయిన సందర్భంలో మన భూపాలపల్లి నియోజకవర్గానికి ఇక్కడ ఉన్నటువంటి మంచి టూరిజం ప్లేస్ ఉంది. ఎక్కడ కూడా నీకు దుబాయ్లో కానీ సింగపూర్ పోయినా ఏ దేశానికి పోయినా కూడా ఇలాంటి ప్లేసులు లేవు. పాండవుల గుట్టలో అజంతా ఎల్లోరాలో ఏ రకమైనటువంటి పెయింట్స్ ఉన్నాయో పాండవుల గుట్ట మీద అలాంటి పెయింట్స్ ఉన్నాయి. బుగులోని వెంకటేశ్వర స్వామి జాతర కూడా అంటే సుమారు పదిహేను వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి గుట్టకు వెలిసిన దేవుడు. తిరుమల తిరుపతిలో వెంకటేశ్వర స్వామి వెలిస్తే ఇక్కడ బుగులోని వెంకటేశ్వర స్వామి ఈ జాతరలో వెలిసినటువంటి దేవుడు. పాండవుల గుట్ట బుగులోని వెంకటేశ్వర స్వామి ఒకటే గుట్ట, ఒకటే రాయి. పైన రెండు కిలోమీటర్లతో మరి దారి ఉంది. పాండవులు కౌరవులు అక్కడ ఏదైతే వాళ్ళ యొక్క పెయింట్స్ కానీ వాళ్ళు ఆడ యొక్క నివసించారు అనేది ఒక చరిత్ర చెప్తా ఉంది. అలాంటి పాండవుల గుట్టకు, బుగులోని వెంకటేశ్వర స్వామికి, కొడవటంచ లక్ష్మీనరసింహస్వామికి, మైలారం గృహాలకు, నాపాక టెంపుల్కు, కాకతీయులు నిర్మించినటువంటి గణపురంలో కోటగుళ్ళు, రెడ్డిగుడి, గణప సముద్రానికి మేము టూరిజం నుంచి ఫండ్స్ ఇవ్వాలని, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి రామప్ప దేవాలయాన్ని తో పాటు పోటీగా నిర్మించినటువంటి కోటగుళ్ళు రెడ్డిగుడిని సుమారు నాలుగు ఐదు ఫీట్లతో లింగం, శివలింగం కలిగినటువంటి ఆ దేవాలయం ఇక మాకు టూరిజం ఫండ్స్ ఇవ్వాలని టూరిజం మినిస్టర్ గజేంద్ర సింగ్ షెకావత్ను కలవడం జరిగింది. మన పార్లమెంటు సభ్యురాలు కడియం కావ్యతో పాటు ఈ జిల్లాకు సంబంధ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి శాసనసభ్యులం అందరం కూడా పోయి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. వారు సానుకూలంగా మీరు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీరు ఆ యొక్క కోటగుళ్ళు, రెడ్డిగుడి, నాపాక టెంపుల్, పాండవుల గుట్ట, బుగులోని వెంకటేశ్వర స్వామి గుహలకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఎస్టిమేట్స్ పంపించండి, ఆర్కాలజీ ద్వారా మేము తప్పకుండా మంజూరు ఇస్తామని గజేంద్ర సింగ్ షెకావత్ టూరిజం మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆర్కాలజీ వాళ్ళని ఇక్కడ పిలిపించేసి ఎస్టిమేట్లు వేసి అది యాభై కోట్ల, అరవై కోట్ల, డెబ్బై కోట్ల, వంద కోట్లైనా సరే తప్పకుండా మంజూరీ తీసుకోవడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో, అదేవిధంగా గజేంద్ర సింగ్ షెకావత్ టూరిజం మినిస్టర్ కేంద్ర ప్రభుత్వ సహకారంతో మంజూరీ రాబోయే రోజుల్లో తీసుకొస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నల్ల బంగారంతో పాటు ఒక రూరల్ గ్రామ పంచాయతీని మండల హెడ్ క్వార్టరు, నియోజకవర్గ జిల్లా కేంద్రమైనటువంటి సందర్భంలో జమ్మికుంట నుంచి రైల్వే లైన్ కూడా ఇక్కడ ప్రతిపాదనలు జరిగి ఉండే. ఆ రైల్వే లైను నామమాత్రంగానే ఉండి ల్యాండ్ అక్విజిషన్ కానీ టెండర్లు కానీ ఏమీ కూడా లేవు. అదేవిధంగా అశ్విని వైష్ణవిని రైల్వే శాఖ మంత్రిని కూడా మేమందరం కూడా పోయి కలవడం జరిగింది. ఒక రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాం. దీనికి వారు సానుకూలంగా స్పందించారు. తప్పకుండా దీన్ని అతి త్వరలో ఆడ బొగ్గు ఉత్పత్తి అవుతుంది కనుక ఆ బొగ్గు రవాణా కొరకు కానీ అక్కడ ఉన్న ప్రజల కొరకు, కార్మికుల కొరకు మరి ఉపయోగపడే విధంగా రైల్వే లైన్ కూడా తప్పకుండా మేము ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగింది. వాళ్ళ కొరకు తిరుపతికి కూడా ప్రయాణికులు వెళ్తున్నారు. విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడిని గాని నాయుడు గారిని కలిశాం. మా గతంలో టీడీపీలో ఉన్నటువంటి పరిచయం సందర్భంగా పూర్వ వైభవము కూడా గుర్తు చేసి, ఎర్రం నాయుడుతో ఉన్న సంబంధాలను గుర్తు చేసి, వారు కాకతీయులకు ఒక చరిత్ర ఉంది, ఆ చరిత్రకు గుర్తుంచుకునే విధంగా తప్పకుండా నేను కూడా వరంగల్కి వస్తా. మీరు ల్యాండ్ ఎక్విషన్కు డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వగానే రెండు వందల ఐదు కోట్ల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా రిలీజ్ చేసి భూములకు ల్యాండ్ ఎక్విషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నియోజకవర్గానికి ఉపయోగపడే విధంగా మరి రాబోయేటువంటి రోజుల్లో ఈ విషయాలను తీసుకొచ్చాం. అదేవిధంగా గడ్కరీ కొరకు కూడా మరి చేస్తే మాకు టైం దొరకలే. గతంలో గడ్కరీకి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఆర్ ముఖ్యమంత్రి వారి ద్వారా కూడా రెండు మూడు సార్లు పోయాను. అదేవిధంగా చివరి ప్రయత్నంగా మన బేగంపేట ఎయిర్పోర్ట్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో టైం తీసుకొని వారి యొక్క గడ్కరీని కలిస్తే ఆ రోజే నా లెటర్ మీద వారు ఎండాజ్ చేసి ఇది డిపిఆర్కు టెండర్లు పిలువమని ఐదు వందల కోట్ల రూపాయలతో భూపాలపల్లి సిఆర్ నగర్ నుంచి బైపాస్ రోడ్డుకు మరి డిపిఆర్ టెండర్ను కూడా కాల్ఫర్ చేయడం జరిగింది. అంటే డిపిఆర్ అంటే మనం ఈరోజు ఒక ఏజెన్సీ ద్వారా సిఆర్ నగర్ నుంచి ఆ చుట్టుపక్కల గ్రామాలలో గ్రామాలు ఏమొస్తున్నాయి, బావులు ఏమొస్తున్నాయి, కరెంటు వాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నుంచి మనకి గుడప్పాడు వరకు కూడా లాంగ్ పెండింగ్ ఉన్నటువంటి ఫోర్ లైన్ రోడ్ ఏదైతే ఉందో ఫోర్ లైన్ రోడ్డును కూడా నా లెటరేట్ మీద రిప్రజెంటేషను గతంలో అదే గడ్కరీ గారికి మనము బలరాం నాయక్తో అదేవిధంగా కడియం కావ్యతో మన ముఖ్యమంత్రి గారితో కూడా రిప్రజెంటేషన్ ఇస్తాం. టెండర్ కాల్ ఫర్ కూడా అయింది. అది తొందరలోనే రాబోయేటువంటి రెండు సంవత్సరాలలో ఈ యొక్క బైపాస్ రోడ్డును కానీ అదేవిధంగా గుడప్పాడు రోడ్డును కానీ మొత్తం కూడా పనులు కూడా ప్రారంభించడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నమ్మకం, విశ్వాసం నాలో ఉంది. ఇది తప్పకుండా మరి వీళ్ళ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల సహకారంతో విజయం సాధిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకాలు ధన్యవాదాలు.